Breaking news, తూర్పు గోదావరి జిల్లా కోరుకొండ పిఎస్ పరిధిలో రేవ్ పార్టీ కలకలం రేపింది. బురుగుపూడి గ్రామంలోని ఓ అపార్ట్మెంట్ లో రేవ్ పార్టీ నిర్వహించారు. పక్కా సమాచారంతో ప్రత్యేక బృందాలతో దాడులు నిర్వహించారు జిల్లా పోలీసులు. గోపాలకృష్ణ అని సేల్స్ ఎగ్జిక్యూటివ్ రేవ్ పార్టీ ఏర్పాటు చేసినట్లు పోలీసులు గుర్తించారు. ఫర్టిలైజర్స్ వ్యాపారస్తులు రేవ్ పార్టీ నిర్వహించినట్టు తెలిపారు. ఇక గోపాలపురం, తణుకు, ఆచంట, ధవళేశ్వరంకు చెందిన వ్యాపారులు ఉన్నట్టు చెప్పారు. ఐదుగురు మహిళలతో సహా పది మందికి పైగా అదుపులోకి తీసుకున్నారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
అంటే తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ రేవ్ పార్టీ అనేది అర్ధరాత్రి జరగడం జరిగింది. మెట్రో సిటీస్ లో తరచూ మనం చూస్తూ ఉంటాం ఎలాంటి రేవు పార్టీలు, కానీ ఇప్పుడు గ్రామాలకు కూడా పాకడం కొంత ఆశ్చర్యానికి గురి చేస్తోంది. కోరుకొండ పరిధిలో ఉన్నటువంటి బూరుగుపూడి గ్రామంలో ఒక సర్వీసు అపార్ట్మెంట్ లో ఈ రేవు పార్టీ గురినట్లుగా, అంటే ఒక ఫంక్షన్ హాల్లో రేవు పార్టీ పోలీసులు అయితే గుర్తించడం జరగడం జరిగింది. నాగసాయి ఫంక్షన్ హాల్ ఓనర్ ని ప్రస్తుతం పరారీలో ఉన్నారు. అతను కొడుకునైతే అదుపులోకి తీసుకోవడం జరిగింది. పోలీసులకు వచ్చినటువంటి సమాచారంతో అర్ధరాత్రి తమ అంటే కోరుకొండ సీఐ తమ బృందంతో కలిసి రైడ్ చేశారు. ఈ సందర్భంగా కాకినాడకు చెందినటువంటి ముగ్గురు అమ్మాయిలతో పాటు రాజమండ్రికి చెందినటువంటి ఒక యువతి, రంపచోడవరం నియోజకవర్గానికి చెందినటువంటి ఒక యువతి, మొత్తం ఐదుగురు యువతులను ఇందులో అదుపులోకి తీసుకోవడం జరిగింది. మిగిలినటువంటి పది మందికి పైగా ఎవరైతే ఫర్టిలైజర్స్ వ్యాపారులు ఉన్నారో వారు ఇయర్ ఎండింగ్ కావడంతో వారికి వచ్చినటువంటి ఏదో ఒక గోపాలకృష్ణ అనే ఒక వ్యక్తి సేల్స్ ఎగ్జిక్యూటివ్ ఏర్పాటు చేసినటువంటి రేవు పార్టీలో ఈ పశ్చిమ గోదావరి జిల్లా, అదేవిధంగా ఇటు ఏలూరు జిల్లాకు సంబంధించినటువంటి కొందరు వ్యక్తులు అయితే ఈ ఫర్టిలైజర్స్ వ్యాపారులు ఇందులో పాల్గొనడం జరిగింది. అందులో ప్రధానంగా తణుకుకు సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఉన్నారు, ఆచంటకు సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఉన్నారు, గోపాలపురానికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఉన్నారు, అదేవిధంగా ధవళేశ్వరంకి సంబంధించినటువంటి వ్యాపారస్తులు అయితే ఉండడం జరిగింది. వీరందరినీ కూడా అర్ధరాత్రి సమయంలోనే పోలీసులు అదుపులోకి తీసుకుని కోరుకొండ స్టేషన్ కి తరలించారు. ప్రస్తుతం వీరందరి మీద కూడా కోరుకొండ పోలీసులు కేసులు నమోదు చేసి చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. గతంలో మూడు నాలుగు సంవత్సరాల క్రితం రంపచోడవరం నియోజకవర్గం సీతంపల్లి అటు ప్రాంతంలో ఈ రేవు పార్టీ కలకలం సృష్టిస్తే, తాజాగా మళ్ళీ ఇప్పుడు కోరుకొండ పరిధిలో ఉన్నటువంటి బూరుగుపూడి గ్రామంలో ఈ రేవు పార్టీ జరగడం స్థానికంగా కలకలం సృష్టిస్తోంది. మరొకసారి ఇలాంటి ఘటనలు జరగకుండా ఇటు అంటే అందరూ కూడా సాధారణ ప్రజలు ఉన్న సందర్భంలో ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయకుండా పోలీసులు కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి అయితే ప్రస్తుతం కోరుతూ ఉన్నారు. మన విజువల్స్ లో చూస్తున్నాం, రాత్రి ఒంటి గంట సమయంలో ఈ ఫర్టిలైజర్స్ వ్యాపారస్తులు అందరితో పాటుగానే ఐదుగురు యువతులను అదుపులో తీసుకుని కేసులు నమోదు చేసే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. Sunitha.
Right Ganesh, thank you.